ఏరా ముసలోడా, ఏం చేస్తావు? అవురా ముసలోడా, మా తమ్ముళ్ళు లేరి, ఇంతకు కనపడ్డం లేదే.
బర్రెలా మేతగా పోయినీరా.
ముసలోడంతో నేను ఒకటంటే వీనికి ఒకటి వినపడి సచ్చాంది. బాచి నా మొహం మీద కాకిరెట్టయ్యా. ఈయనకి వినపడదు కదా, నా కర్మగాలి వీనికే చెప్పి సచ్చా చూడు.
అన్నయ్యా నేను వచ్చేసా, పక్కింటి ఆంటీకి ముద్దులు పెట్టేశా.
ఈ ఎదవనాయలు నా కొంప ముంచేలాగున్నాడు. ఎదవనాయలా పక్కింటి ఆంటీ తెంపర్రా నీకు?
అంటే అన్న 2 అడుగుల పిల్లోడికి ముద్దు పెట్టింది, 3 అడుగుల పిల్లోడికి ముద్దు పెట్టింది, ఆఖరికి 4 అడుగుల పిల్లోడికి కూడా ముద్దు పెట్టిందినా.
ముద్దులు పెడితే
నేను 5 అడుగులు ఉన్నాను కదా, నేను కూడా ఒకటి అడిగానా, లాగిచ్చి కొట్టేసిందినా.
ఊరే అందుకని ముద్దులు పెట్టుకుంటారా?
అందుకోసమనే ముద్దు పెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చేసినా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
రే చిన్న తమ్ముడు ఎక్కడున్నారా?
అన్నా వాడు పక్కింటి అమ్మాయితో అమ్మా నాన్న ఆడుకుంటున్నా, అది చూసి టెంప్ట్ అయిపోయి నేను ఆంటీకి ముద్దు పెట్టేసి వచ్చానా.
ఏయ్ ఆగోయ్, నిలబడాడా. ఏయ్ నువ్వు నిలబడరా, చేతులు పెట్టుకోండిరా. కాదురా, నేను రోజు పొలం పనులకు పోయి నేను ఇంటికి పోయి అలసిపోయి వస్తా అంటే మీరేమో పక్కింటోళ్ళ పొలాలు దున్నడానికి పోతా అంటారు కదరా, ఇదేమన్నా మీకు న్యాయమారా? రే పోయేటప్పుడు నన్ను కానీ పిలుచుకొని పోనరా.
ఒరే మీరేం మాట్లాడుకుంటాన్రా, నాకు వినపరావట్లేదు.
ఊరి పైన పడి చిత్త కాటే కుక్కల్లా తిరుగుతాను.
వీళ్ళకి నా పోలికలే వచ్చాయి, తొందరగా పెళ్లి చేయాలిరా.
నీకు దండం పెడతాను, ఊరుకోవయ్యా. నీ ఫ్లాష్ బ్యాక్ లాపు. నీ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటే వాళ్ళ చేతిలో చావటం బెటరు.
రే ముసలోడా, నా సంగతి వదిలేసే గాని నా సంగతి మళ్ళీ చూద్దాం కానీ ముందు ఈ రెండో వానికి పెళ్లి సంబంధం చూద్దాం పారా.
ఓహో అలాగా, సరేలే నాయన, మంచి పెళ్లి సంబంధం చూడు, పెళ్లి చేద్దాం.
ఎవరుండరబ్బా? ఉరుముగాడు ఉన్నాడు కదా, వానికి ఫోన్ చేద్దాం. హలో ఉరుమో, నేను లేరా బావని? యాండో ఇంట్లో ఉండవా? ఏం చేస్తున్నావు? ఆహా సరే సరే, ఇంట్లో అందరూ బాగుంటారు కదా? ఓకే ఓకే, సరే సరే లేరా. ఒరే అవన్నీ మళ్ళీ చూద్దాం లేరా. సరే సరే సరే. ఏం లేరా, ఓ చిన్న పని పడింది కానీ ఈడు మా రెండో వానికి సంబంధాలు చూద్దాం అనుకుంటాను.
ఎవరో వద్దులేరా, మీ చెల్లెలు లేదు మెరుపు. మెరుపురా, సంబంధం కలుపుదాం రా, మంచి రోజు చూసుకొని వస్తాంలే, అందరం వస్తాంలే. సరే సరే సరే.
ఏ బావా రండి బావా, రండి రండి.
ఉరుమురా.
అబ్బా అర్థమైన ఉరుమే.
ఏ బావా బాగున్నావా?
బావా, నన్ను రోడ్డు మీద నిలబెట్టి కూరలో కరేపాకులో తీసి పారేస్తున్నావు.
బావా ఏంది బావా ఇట్టున్నావు ఏంది బావా? బావా అంతా గెటప్ అంతా చేంజ్ చేసినావు కదా బావా, 6 నెలలకి ఏంది బావా? బావా తలుపులు చేసింది బావా.
రండి బావా, కూర్చోండి బావా, ఇక్కడ కూర్చోండి.
మా తాతయ్య
తాతయ్యకి మా తాతయ్య మావా.
ఈ ముసలాడు ఎట్టున్నాడే? కాదురా, పెళ్లి సంబంధాలకు ఎవరన్నా ఇంట్లో ఆడవాళ్ళు పిలుచుకొని వస్తారు, ముసలాళ్ళు పిలుచుకొని వచ్చిండ్రు.
ఆడైనా మగైనా అన్నీ ఇదే నాకు
అన్నీ కుటుంబం వాడికేదా మీరు?
అన్నీ.
సరే సరే కానీ రా బావ, కూర్చో కూర్చో.
కూర్చున్నావు ఇదో ఇక్కడ కూర్చున్నా.
ఎవరు బావ పెళ్లి కొడుకు?
అదో మావాడే రెండోవాడు.
అందగాడ అందగాడ అందానన్ని దచివేనా.
అందానికి ఈర్చిపడేలాగా ఉన్నది ఈ ముఖము.
ఏందది?
ఏంది బావా
ఏ ఈడెవరా? ఈడు ఇట్లా ఉన్నాడు.
హీరో రావాడు?
హీరో?
ఏ హీరో
ఏ హీరో? హీరోనా జీరోవా?
ఏయ్
హీరో
ఏంది పెద్ద నల్లగా ఉన్నాడు వీడు?
మావాడిని డూప్లికేట్ అడిగినరా మావాడిని. సంపూర్ణేష్ బాబు లేడు, వాడిని డూప్లికేట్ అడిగిన మావాడిని.
హీరోరా, హీరో హీరో
కూర్చోరా జీరో బావా, కూర్చోండి అందరూ కూర్చోండి. ఎరా ముసలాడా బాగుండవా? ఏంటి వినపడతట్లేదు దీనికి? చూడ మొక్క తీసి sound engineer.
sound engineer
బావా కూర్చో.
తెలీదు వాళ్ళకి.
కాదు బావా, ఇంతకు మీ పేర్లు ఎట్టొచ్చినాయి? నీ పేరు ఉరుమని, నీ చెల్లెల పేరు మెరుపని.
కాదురా చెప్పమంటావా?
చెప్పు బావా.
నేను ఉరుము వచ్చినప్పుడు నేను పుట్టినోనే, మెరుపు వచ్చినప్పుడు మా చెల్లెలు పుట్టింది.
అబ్బా తప్పట్లు, అబ్బా తప్పట్లు. ఏంది నా ఇది? ఉరుములు మెరుపులు సంబంధాలు ఏంటన్నా?
బావా ఛాన్స్ సేపు అయింది ఇంకొచ్చి. చెల్లి రెడీ అయిందేమో, పిలుచుకొని రాపో బావా.
అమ్మా బావ వచ్చాడు, బావ తమ్ముడు వచ్చాడు, ఒక్కసారి వచ్చి బొమ్మ మెరుపుతిగా.
ఏందినా ఇది? ఆకాశంలో మెరుపైనా కనిపిస్తుంది కానీ ఈ మెరుపు కనరాలేదునా?
ఒరే నీకే కాదురా, నాకేం కనపరాలేరా బావా. ఎవరు ఏందిరా చెల్లి అట్టపోయింది?
అదేరా మెరుపు తీగ మా చెల్లెలు.
ఒకసారి రమ్మన్నా.
ఒకసారి రే, ఒకసారి రమ్మని రా, చిన్నగా రమ్మని రా.
అమ్మా మెరుపు తీగ బావ వచ్చాడు, బావ తమ్ముడు వచ్చాడు, ఇంకొకసారి వచ్చి పోమ్మా.
నా ఏంది నీది, ఏంది నీది?
ఒరే బావా నడుచుకుంటా రమ్మని రా, గాల్లో కాదురా. ఏందిరా ఉరుము?
పేరుకు తగ్గట్టే వచ్చిపోవాలి కదరా. పేరు మెరుపు తీగ అయిపోయా, పేరు తగ్గట్టు వచ్చిపోతానే కదరా.
ఒరే
నానా మీకు పేర్లు పెట్టింది ఎవరు స్వామి?
ఇటైతే రేపు నేను కాపురం ఆకాశంలో చేసుకోవాలా? రేపు నేను కాపురం ఆకాశంలో చేసుకోవాలా? కనిపించిందంతా ఎలా నా చేసుకునేది?
చూర్రా మా తమ్ముడు ఏమంటాడు?
సరే బాబు మీకోసం. అమ్మా మెరుపు తీగ బావ వచ్చాడు, బావ తమ్ముడు వచ్చాడు.
అబ్బా బాగా వచ్చాడు, వాళ్ళ అన్న వచ్చాడు, ముండొచ్చింది, మొగుడు వచ్చాడు. ఏంది
యానికి తెచ్చిండ్రు ఈయన్ని?
ఎక్కడా బావా?
యానికి తెచ్చిండ్రు ఈయన్ని?
ఒరే అంతేలేరా బావా.
రాకుంటే రావడము పోవడము, అన్న వచ్చినాడు ఈయన చెప్పడము, ఆమె వచ్చడం, రావడం పోవడం.
సరేలే ఎట్లా నీకోసం నేను నీకోసం.
రే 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 అరే చిన్నగా రమ్మని రా.
అబ్బా అమ్మా
అమ్మా టీ తీసుకొని నీ చిన్న నిదానం వచ్చి ఇక్కడ కూర్చోమ్మా.
ఈసారి బాగా చూడండి రా. ఒరే తమ్ముడు బాగా చూడరా.
చూసుకో మరి.
అద్దాలు.
ఈసారి టీ రే రే టీ ఉంటుంది కాబట్టి ఈసారి చిన్నగా వస్తుంది. ఓ తాత
ఓ ముసలాడు చూడదా
మేమే చూడలేకున్నాం కానీ నువ్వు చూడు.
తీగ మెరుపు తీగ వస్తుంది, నువ్వన్నా చూడు.
కూర్చో చెల్లి, ఇక్కడ కూర్చో.
తమ్ముడు చూడరా, బాగా చూడరా. అమ్మా కూర్చుందిరా. రే తమ్ముడు,
ఏమైంది వీడికి? ఏమైంది? ముసలోడా, చూడు, ముసలోడా, ఓ ముసలోడా.
రే తమ్ముడు తమ్ముడు రే తమ్ముడు రే రే
నా నీళ్ళు నీళ్ళు నా నీళ్ళు
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
తమ్ముడు తమ్ముడు
నా నీళ్ళు నీళ్ళు నా నీళ్ళు.
నీళ్ళు.
తమ్ముడు
లేపండి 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 లేపండి.
నా ఏందన్నా ఈ మెరుపొద్దు, ఈ ఉరుమొద్దు, పానా పానా.
అమ్మా
ఆగు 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 ఆగు
రే రే బంగారు లాంటి నా తమ్ముడురా. రే ఒరే చేతికి వచ్చిన ఏందిరా?
ఆగు ఆగు. చూడు చూడు మా చెల్లి చూడు ఎంత అందంగా ఉందో చూడు.
రే ఒరే
అమ్మ
ఆ ముఖం చూడు, జుట్టు ఎవరికైనా అట్టు ఉంటుంది చూడు, జుట్టు కానీ చూడు వెరైటీ ఉంది మా చెల్లెలకి.
ఒరే అదేందిరా అది?
నా తల మీద స్తంభం మొలిచిందిరా, తల మీద స్తంభం మొలిచిందిరా, తల మీద స్తంభం మొలిచిందిరా.
బావా మా చెల్లెలు నచ్చింది ఒకసారి మీ తమ్ముని అడుగు బావా.
రే తమ్ముడు మెరుపు నచ్చింది.
నా ఏం మెరుపునా? నేను భూమిలో మొలసాల్సిన చెట్లు పుర్రెలో మొలిసిందినా? ఏంది నా చూడనా, అది మెరుపానా ఏమన్నా?
పుర్రే
ముసలోడా, ఒరే ముసలోడు, అమ్మాయి ఎట్టుంది ఇంతకు?
బాగుంది బాగుంది.
బాగుందా? నీకు చెవులతో పాటు కళ్ళు కూడా దుబ్బినాయిరా. సరిగ్గా చూడు, చెట్టు ఆడవలసిందో.
నికృష్టుడా, నిన్ను పందుల దొడ్లో వేసి తొక్క. ఇది నీకు న్యాయంరా? ఎన్ని సంబంధాలు చూశాను రా, ఒకదానికి కళ్ళు లేవు, ఒకదానికి ముక్కు లేదు.
రే ముసలాడా, రేపేదన్నా ఒక మాట అంటే ఏ కత్తో గట్టో తీసుకొని పొడుస్తుందిరా, ఆ నెత్తితో పొడుస్తుందిరా. చూడు ఎట్టుందో
రే నీకేం పనిరా నెత్తితో?
అది చెట్టు ఉన్నది.
చూడరా మొహం చూడరా.
బావా బావో, ఏం మీ తమ్ముడు ఇటే మాట్లాడుతున్నాడా?
ఒరే రే బావా, కొప్పడాకురా, నువ్వు కొప్పడి, ఈడు కొప్పడి, ఆ ముసలోడు కొప్పడి, ఏందిరా నేను? చూర్రా రే, ఒరే చూర్రా, అమ్మాయి రే లక్షణంగా ఉంది ఎట్టుందిరా, సిగ్గుపడతాను లేరా.
చూడు మా చెల్లెలు ముఖం చూడు, చెప్తామ్మా ఒకసారి మెరుపుతీగా చూడు.
వద్దునా, సిగ్గుపడ్డం చూస్తే చచ్చిపోతాంనా. వద్దునా, నా మాట ఇనున్నా.
ఏంది బావ ఇటు మాట్లాడుతున్నాడు మీ తమ్ముడు?
ఒరే బావా ఉండరా, ఏ చూర్రా, బాగానే ఉందిరా, లక్షణంగానే ఉందిరా.
మీరు ఏం నచ్చిందిరా మీకు? నాకు ఆ చెట్టు తప్ప ఏం కనపడడం లేదు.
అమ్మ మెరుపుతీగా ఒకసారి టీ అమ్మ వాళ్ళకు.
అన్నయ్య, ఎవరికి ఇవ్వాలి?
ఇంత నల్లగా ఉన్నాడు చూడు ఒకడు, వానికి
రే రోయ్, తమ్ముడు తాగురా, ముసలి ఎంత బాగా ఇచ్చిందో.
ముందు ఆ ముసలానికి మళ్ళా
ఇప్పుడు ఇటు తాగితే రేపు మనందరం నెత్తురు తాగుతుందిరా, మనందరం నెత్తురు తాగుతుందిరా.
ఏమ్మా
అబ్బాబా.
ఒరే నువ్వు తాగురా.
నువ్వే తాగునా పెద్దోడు.
తాగండి తాగండి, త్వరగా తాగండి. ఏమైనా కానీ బావా, మా చెల్లెలు అందం ముందు ఐశ్వర్య కానీ పోటీ పడలేదు బావా.
కొంచెం అటు ఇటు ఉందిలే బావా నువ్వు చెప్పినట్టు.
నువ్వే చెప్పు బావా, ఏమైనా చూడు ఐశ్వర్య అందానికి మా చెల్లెలు అందానికి ఏమైనా తేడా ఉంది చెప్పు. ఇంకా ఎక్కువే ఉంది,
లే తమ్ముడు,
అందానికి ఈ విషయం తెలిస్తే,
ఒక ఆకు ఎక్కువే ఉంది, ఇంకా ఎక్కువే ఉంది,
లే తమ్ముడు,
అందానికి ఈ విషయం తెలిస్తే ఆత్మహత్య చేసుకుని వస్తుంది.
ఒక ఆకు ఎక్కువే ఉంది. చెప్పు బావా, చూడు ముఖం చూడు బావా.
నువ్వు చెప్తామంటే నేను అలిగిపోతాను కదరా. ఎట్ట ఓట్లేరా రే, కొంచెం అట్ట ఇటు ఉందిలేరా.
అటు ఇటు ఉంటే ఎటన్నా ఉంటే అటన్నా ఉండాలి, ఇటన్నా ఉండాలి.
ఒరే నీ చేష్టలు చేసి చూసి నువ్వు పోయే తుప్పలే. ఒరే ఎట్ట కొట్టలేరా ఐశ్వర్యకి అటు ఇటు ఉంటుందిలేరా. ఎందుకంటే నీ చేష్టలు చూసి నువ్వు చెట్ల కలిగి పుట్టల కలిగి పోయేది 10 ఊర్లకు తెలిసింది. ఎవడు పిల్లనే ఇర్రా నీకు, సరేనా?
సరేనా, మీ ఇష్టం.
సరే సరే కానీ రే ముసలాడా, ముసలాడు, పాపని ఏమన్నా అడుగుతామో అడుగురా మళ్ళీ.
పాట పాడమ్మా.
అబ్బని తెయ్యని దెబ్బ కమ్మగా పేరు యప్ప.
లేనా సంబంధం వద్దు, ఏమొద్దు, రానా వద్దునా.
ఒరే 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 ఉండండి రా. ఒరే ఒరే మెరుపు, ఒరే.
పోండ్రా, పోండి, పోటు మీద వచ్చారు మా మీకు పెళ్లి సంబంధము, పోండి.